పద్దెనిమిదవ కీర్తన ఇరవై రెండవ వచనం.
ఆయన కట్టడలను త్రోసివేసిన వాడను కాను.
ఆయన నా కట్ ఆయన కట్టడలను చెప్పండి త్రోసివేసిన వాడను కాను, త్రోసివేసిన వాడను కాను. ఆయన కట్టడ, ఆయన కట్టడ చూడండి. కట్టడ అంటే ఏమిటి? పన్నెండవ వచనం చదవండి. నూట ప నూట పంతొమ్మిది కీర్తన నూట పంతొమ్మిది నూట పన్నెండు కీర్తన నూట పంతొమ్మిది నూట పన్నెండు.
నీ కట్టడలను నా హృదయమును నేను లోపరుచుకొని ఉన్నాను.
నీ కట్టడలు గైకొనుటకు నా హృదయమును నేను, బా ఎంత చక్కని మాట రాశాడండి. నా హృదయమును నేను లోపరుచుకొని ఉన్నాను, లోపరుచుకొని ఉన్నాను. ఎందుకు అంటే హృదయము ఆయన కట్టడను లోబడడానికి అంగీకరించదు. మన హృదయం ఎలాంటిదంటే ఒక నియమం చెప్తే దానికి లోబడడానికి అంగీకరించదు. ఒక కట్టడ వద్దు అంతే, ఇక దానికి ఆర్గ్యుమెంట్ వద్దు. సరే, ఇప్పుడు కీర్తనకారుడు అంటున్నాడు ఆ వచనంలో నూట పన్నెండవ వచనం, నూట పంతొమ్మిది నూట పన్నెండవ వచనంలో కీర్తనకారుడు అన్న మాట ఏమని? నీ కట్టడలను గైకొనుటకు నా హృదయమును నేను చెప్పండి లోపరుచుకొని ఉన్నాను. ఎందుకంటే లోబడదు కాబట్టి, మన హృదయము లోబడదు కాబట్టి నేను లోపరుచుకున్నాను. మళ్ళీ అంటాడు తుద వరకు నిలుచు నిత్య నిర్ణయము, ఆఖరి వరకు నిలిచే నిర్ణయం. అంటే మన పరిస్థితి ఏంటంటే ఒకరోజు ప్రభా నీ వాక్య ప్రకారం జీవిస్తా అంటాం పొద్దున, మధ్యాహ్నం ఏమో వాక్య ప్రకారం జీవించడానికి ప్రయత్నం చేస్తా అంటాం. స్టేబుల్నెస్ లేదనమాట. లేదా వారం రోజులు ఉపవాస ప్రార్థన చేస్తాం, మళ్ళీ చూస్తే ఉపవాస ప్రార్థన కాదు కదా అసలు ప్రార్థన కూడా చేయం. స్టేబుల్నెస్ ఉండదు, ఒక స్థిరత్వం. అందుకోసం అంటాడు తుద వరకు నిలుచు నిత్య నిర్ణయము, తుద వరకు నిలుచు. సోదరుడ సహోదరి, దేవుని కట్టడ మనము అనుసరించడము అది మనకు క్షేమం. కాబట్టి అది ఆయన కట్టడం మనం అనుసరించడానికి మన హృదయాన్ని లోపరుచుకోవాలి. సరే, దానివల్ల మనకే లాభం. యాభై నాలుగో వచనం, నూట పంతొమ్మిదవ కీర్తన యాభై నాలుగో వచనం, కీర్తన నూట పంతొమ్మిది యాభై నాలుగు దయచేసి చదవండి.
నేను నా బసలో పాటలు పాడుటకు నీ కట్టడలు హేతువులాయెను.
యాత్రికుడనైన నేను నా బసలో పాటలు పాడుటకు చెప్పండి నీ కట్టడలు. నా ఇంట్లో బిర్యానీ ఉంది కాబట్టి నేను పాటలు పాడుతున్నాను కాదు, లేదా కేజీ బంగారు సంపాదించాను కాబట్టి హ్యాపీగా ఉన్నాను కాదు, లేదా పది ఎకరాలు పొలం సంపాదించాను కాబట్టి కాదు. ఏమంటాడు? నేను ఇలా సంతోషంగా ఆనందంగా ఉండడానికి కారణం ఏమిటంటే, యాత్రికుడైన నేను నా బసలో పాటలు పాడుటకు నీ కట్టడలు నాకు హేతువులాయెను, నీ కట్టడలు నాకు హేతువులాయెను. హల్లెలూయా. ప్రభా, నీ వాక్యాన్ని నేను నేర్చుకోవడం వల్ల, నీ వాక్యం నేను ధ్యానించడం వల్ల, నీ వాక్యం ద్వారా ఈరోజు నేను నా యాత్రలో అంటే నా జీవిత కాలంలో నేను పాటలు పాడుకుంటూ వెళ్తున్నాను.
చెప్తున్నా కదా, అంటే నేను పాటలు పాడుతున్నాను అన్ని అనుకూలంగా ఉన్నాయి కాదు, ఎంత ప్రతికూలత ఉన్నా సరే. సోదరుడు సహోదరి, నీ వాక్యం ద్వారా చక్కగా సీయోను గీతము సంతోషముగా పాడుచు పాడుచు వెళ్ళిపోతాం. ఎందుకంటే ఆ వాక్యం తెలుసు కాబట్టి. అయ్యా, సంతోషం ఆనందముతో జీవిత యాత్రలో ఎన్ని శ్రమలు వచ్చినా, ఎన్ని చిక్కుముడులు, ఎన్ని సమస్యలు, ఆ విధంగా హృదయం ఎంత పిండి వేసే పరిస్థితి, ఎంత బాధ కలిగించే పరిస్థితి, నెమ్మది లేని పరిస్థితి, ఎంత టార్చర్ చేసినా, ఎన్ని రకాలుగా అయితే సంతోషంతో ఆనందంతో పాటలు పాడుకుంటూ వెళ్ళడానికి నీ కట్టడలు లేదా నీ వాక్యము కారణమైంది. అయ్యా, నీకు వందనాలు ప్రభా, స్తోత్రాలని ప్రభుని స్తుతించి ప్రభు వారిని ఆరాధిస్తాం.